నటి లావణ్య త్రిపాఠి అందాల రాక్షసి మూవీతో తెలుగు తెరకు ఎంట్రీ ఇచ్చిన తన అందం, అభినయంతో లక్షలాది అభిమానుల్ని సంపాదించుకుంది. మళ్ళీ ఇన్నాళ్ళ తర్వాత అందాల రాక్షసి మూవీ రీ రిలీజ్ అవుతున్నందుకు ఆమెకి చాలా హ్యాపీగా ఉన్నట్లు రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో షేర్ చేసుకున్నారు లావణ్య గారు. అయితే లావణ్య త్రిపాఠి వరుణ్ తేజ్ని ప్రేమించి పెళ్లి చేసుకుని ప్రస్తుతం ఫ్యామిలీ లైఫ్తో పాటు సినిమాలు కూడా చేస్తూ బిజీగా ఉన్నారు. త్వరలోనే ఆమె తల్లి కాబోతున్నట్లు సంగతి కూడా తెలిసిందే. అయితే ఈ న్యూస్కు ముందే ఆమె చేస్తున్న సినిమా అలాగే సతీ లీలావతి షూటింగ్ని కూడా పూర్తి చేసుకుని ఇప్పుడు ఈ ప్రెగ్నెన్సీ జర్నీని ఎంజాయ్ చేస్తున్నారు లావణ్య త్రిపాఠి గారు. అయితే ప్రస్తుతం లావణ్య ఇండియాలో లేరు. ప్రస్తుతం ఇద్దరు కూడా మాలదీవ్స్కి వెకేషన్కి వెళ్ళారు. అక్కడ తమ వెకేషన్కి సంబంధించిన ఫొటోస్ని లావణ్య తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుంటూ రావడం జరిగింది. అయితే ఈ షేర్ చేసుకున్న ఫొటోస్లో అయితే వరుణ్తో కలిసి షేర్ చేసుకున్న ఆ ఫోటో అయితే నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. అయితే ఏదేమైనా సరే అయితే లావణ్య త్రిపాఠి అయితే ప్రెగ్నెన్సీ తర్వాత ఫస్ట్ బేబీ బంప్ ఫొటోస్ అయితే నేను రివీల్ చేసుకుంటూ రావడం జరిగింది. ఆ ఫొటోస్ ఇప్పుడు నేను నెట్టింట్లో బాగా వైరల్ అవుతుంది. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విడత మీరు ఇక్కడ చూసేయండి.